తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రీసెంట్గానే ఇంకో 450 గ్రూప్ 1 పోస్టులు మే నెల 2025 మే నెల నుంచి రాబోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక గొప్ప అవకాశం. 11 సంవత్సరాల ఒక కల తెలంగాణ సాధించుకున్నాక రెండో నోటిఫికేషను ఇంత త్వరగా రాబోతుంది అనేది ఎవరు ఊహించని లేని ఒక విషయం. మరి భారత రాజ్యాంగము, ఇండియన్ పాలిటీ కాన్స్టిట్యూషన్ మరియు గవర్నెన్స్, ఈ రెండు topics Telangana Public Service Commission Group 1 syllabus చూసుకుంటే పేపర్ 3లో 100 మార్కులకు ఉంటుంది. పేపర్ 3లో 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. సొసైటీ 50 మార్కులు, పాలిటీ 50 మార్కులు మరియు గవర్నెన్స్ 50 మార్కులు. ఇది మెయిన్ సిలబస్.